Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే బాలినేనికి ప‌వ‌న్ కళ్యాణ్ బంపర్ ఆఫర్ అని చెప్పి కూడా మనం ఒక టైటిల్ పెట్టున్నాం. వైజాగ్ వేదికగానే ఈ పదవి విషయంలో ప‌వ‌న్ కళ్యాణ్ ఒక సంచలన నిర్ణయం తీసుకోబోతున్నారని చెప్పి కూడా మనం ఒక టైటిల్ ఖాయం చేయడం జరిగింది. ఎందుకంటే బాలినేనికి సంబంధించి ఎస్పెషల్లీ బాలినేని గురించి మనం మాట్లాడుకున్నప్పుడల్లా ఒంగోలు జిల్లా రాజకీయాలు కూడా ఒకసారి హైలైట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ప్రకాశం జిల్లాలో ఒక దశలో బాలినేని శ్రీనివాసరెడ్డి అనే వ్యక్తి అప్రతిహతంగా చక్రం తిప్పారు. ఆయన అటు కాంగ్రెస్లో కూడా అంతే సీనియర్ మోస్ట్ ఉన్నారు. ఆయన వైఎస్తో కూడా అంతే ఒక క్లోజ్ అసోసియేషన్ ఉండేది. ఫస్ట్ టైం ఎయిటీ నైన్లో ఆయన ఆయన ఎమ్మెల్యే కావడం జరిగింది ఒంగోలు నుంచి. అలా తనకు తిరుగులేదని ఒంగోలు రాజకీయాల్లో తను తాను ప్రూవ్ చేసుకున్నారు ఆయన. అలాంటి బాలినేని శ్రీనివాసరెడ్డి ప్రజెంట్ జనసేనలో ఉన్నారు. ఆయన జనసేనలోకి వెళ్ళడానికి దారితీసిన పరిణామాలు ఏంటనేది కూడా మనం ఎన్నోసార్లు చెప్పుకునే ప్రయత్నం అయితే చేస్తున్నాం. బట్ ఓవరాల్గా చూసినట్లయితే బాలినేనికి పదవి ఇచ్చే విధంగా ఒక కీలకమైన పదవి ఇచ్చే దిశగా ప‌వ‌న్ కళ్యాణ్ పావులు కదుపుతున్నారని కూడా చెప్తున్నారు. ఇక్కడ మనం చూసినట్లయితే ఈ లోపలే కొన్ని కీలక పరిణామాలు జరుగుతూ ఉన్నాయి ఒంగోలులో. మరి ప‌వ‌న్ కళ్యాణ్ అంతగా బాలినేని మీద ఫోకస్ పెడితే ఆయనకి ఏ పదవి ఇవ్వబోతున్నారు అనేది కూడా ఒక చర్చ. అయితే దీనికంటే ముందు స్థానికంగా ఉన్న పరిణామాలను కూడా మనం హైలైట్ చేసుకోవాలి. ఆల్రెడీ మనం చెప్పుకున్నట్టు ఒంగోలు జిల్లా రాజకీయాల్లో బాలినేనిది ఒక తిరుగులేని చరిత్రే. ఆ స్థాయిలో ఆయన కాంగ్రెస్లో ప్రకాశం జిల్లా రాజకీయాలను కూడా శాసించారు. ఈవెన్ వైఎస్ పలుసార్లు ఎమ్మెల్యే అయ్యారు. సీనియర్ నేత సీనియర్ మోస్ట్ నేతగా ఆయనకి పేరుంది. వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో ఆయన మైనింగ్ మినిస్టర్గా కూడా పనిచేశారు. ఇక రాజశేఖర రెడ్డి మరణం తర్వాత ఆయన జగన్మోహన్ రెడ్డి పార్టీ పెట్టిన పరిస్థితుల్లో ఆ రోజు ఆయన జగన్తో శైలయ్యే ప్రయత్నం చేశారు. అదే సమయంలో అప్పుడు దాకా జగన్మోహన్ రెడ్డి రాజశేఖర రెడ్డి తోడల్లుడైన వైవి సుబ్బారెడ్డి లాంటి వాళ్ళు ఒంగోలులో ఉన్న వాళ్ళ ఊరు ఒంగోలు అయినప్పటికీ కూడా అద్దంకి అయినప్పటికీ అప్పుడు దాకా ఆయన ఎక్కడా కూడా కాంగ్రెస్లో ఆ స్థాయిలో పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ అయితే లేదు సుబ్బారెడ్డికి. వన్స్ జగన్ జైలుకి వెళ్ళి జగన్ పార్టీ పెట్టిన సమయంలో ఆ రోజు సుబ్బారెడ్డి లాంటి వాళ్ళే ఆ పార్టీలో సీనియర్లుగా ఉంటే ముందుగా ఎంట్రీ ఇచ్చింది వాళ్ళే. షర్మిల జగన్ జైలుకి వెళ్తే షర్మిల పాదయాత్రను దగ్గరుండి చూసుకుంది కూడా సుబ్బారెడ్డి లాంటి వాళ్ళే. సో ఆ సమయంలో బాలినేని కూడా పార్టీలోకి ఎంట్రీ ఇవ్వడం, సో ఒకే జిల్లా నుంచి ఒక ఆధిపత్య పోరు ఉండేది వాళ్ళిద్దరి మధ్య, అటు బాలినేని కావచ్చు ఇటు సుబ్బారెడ్డి కావచ్చు. ఇక ఎస్పెషల్లీ రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో బాలినేని శ్రీనివాసరెడ్డి ఆ రోజున పోటీ చేసి ఓడిపోవడం కూడా జరిగింది పద్నాలుగు ఎన్నికల్లో జనార్దన్ చేతిలోనే. Then రెండు వేల పంతొమ్మిది ఎన్నిక అయినా సరే పార్టీని అంటిపెట్టుకునే ఉన్నారు ఆయన. సుబ్బారెడ్డి అప్పుడు ఎంపీగా ఎలక్ట్ అయి ఉన్నారు ఒంగోలు నుంచి, పార్లమెంటరీ పార్టీ నేతగా కూడా ఉన్నారు. వాళ్ళిద్దరి మధ్య ఆధిపత్య పోరున్న అనేక సందర్భాల్లో తాను హ్యూమిలేషన్కి గురైన బాలినేని శ్రీనివాసరెడ్డి ఎక్కడ కూడా తన మనసులో అసంతృప్తిని బయటపెట్టే ప్రయత్నం చేయాల. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు వచ్చేటప్పటికే జనార్దన్ ఓడించి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి వేవ్లోని బాలినేని మరోసారి ఎమ్మెల్యే కావడం జరిగింది. ఎమ్మెల్యే అయిన తర్వాత బాలినేని శ్రీనివాసరెడ్డికి మంత్రి పదవి కూడా ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి.
అయితే మంత్రి పదవి ఇచ్చిన తర్వాత బాలినేని టార్గెట్గా అనేక రకాల రాజకీయం జరిగింది అక్కడ. వైవి సుబ్బారెడ్డికి ముందుగానే చెప్పారు జగన్మోహన్ రెడ్డి, ఎందుకంటే మాగుంట శ్రీనివాసరెడ్డిని పార్టీలోకి తీసుకురావడం, ఆయనకి ఎంపీ టికెట్ ఇచ్చిన కారణంగా సుబ్బారెడ్డికి ఎంపీ టికెట్ ఇవ్వలేదు జగన్మోహన్ రెడ్డి. అందుకే ఆయనకి వరుసగా రెండుసార్లు టీటీడీ బోర్డు చైర్మన్ అవకాశం ఇచ్చున్నారు. ఎంత టీటీడీ బోర్డు చైర్మన్గా అవకాశం ఇచ్చినా జిల్లాలో తన ఇన్వాల్వ్మెంట్ కూడా ఎక్కువగా ఉంటూ ఉండేది సుబ్బారెడ్డిది. సో సుబ్బారెడ్డి వర్సెస్ బాలినేని అన్న రాజకీయం ఉండేది, నీదా నాదా పైచేయి అన్నట్టుగా వాళ్ళ వ్యవహార శైలి ఉంటూ ఉండేది. సో అలా బాలినేని మంత్రిగా ఉన్న అనేక సార్లు ఆయన టార్గెట్ చేసే ప్రయత్నం చేశారు సుబ్బారెడ్డి అండ్ టీం. దానిలో భాగంగానే బాలినేని స్వయంగా ఆయన వియ్యంకుడు కానీ ఆయన కొడుకు మీద భూ ఆక్రమణల ఆరోపణలు రావడం, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వమే దాని మీద కొంతమంది అధికారులతో విచారణకు ఆదేశించడం కానీ ఇవన్నీ ఆయన ఒక హ్యూమిలేషన్కి గురి చేశాయి బాలినేని శ్రీనివాసరెడ్డిని. ఇంతటి సుదీర్ఘ రాజకీయ చరిత్ర ఉంటే తనను ఈ విధంగా హ్యూమిలేషన్కి గురి చేయడాన్ని బాలినేని యాక్సెప్ట్ చేయలేకపోయారు. సో అక్కడి నుంచి ఆయన అసంతృప్తి గళం వినిపిస్తూ వచ్చారు. అయితే దీన్ని ఎండార్స్ చేసే విధంగా బాలినేని శ్రీనివాసరెడ్డి అటు పవన్ కళ్యాణ్తో తన క్లోజ్ ఫ్రెండ్షిప్ని ఎక్కడ కూడా దాచుకునే ప్రయత్నం చేయాల. పవన్ కళ్యాణ్ ఒకానొక సందర్భంలో చేనేత దినోత్సవం సందర్భంగా ఆయన చేనేత వస్త్రాలు ధరించి ఒక సవాల్ విసరడం జరిగింది చంద్రబాబు నాయుడికి బాలినేనికి. ఆ రోజు చంద్రబాబు నాయుడు కంటే ముందు బాలినేని స్పందించారు పవన్ కళ్యాణ్కి సానుకూలంగా. సో ఆ బాండింగ్ ఉండేది పవన్ కళ్యాణ్కి అండ్ బాలినేనికి మధ్య ఒంగోలులో. అక్కడి నుంచి మనం చూసుకున్నట్లయితే క్యాబినెట్ ఎక్స్పెన్షన్లో భాగంగా జగన్మోహన్ రెడ్డి బాలినేని తీసి పక్కన పెట్టారు. ఎందుకంటే అప్పటికే బాలినేని మీద జగన్మోహన్ రెడ్డి కోటరీకి ఎవరైతే దగ్గర అవుతూ ఉంటారో వాళ్ళని దూరం చేసే ప్రయత్నం జరుగుతూ ఉంటుంది కొత్తగా వచ్చిన కోటరీ, అధికారంలోకి వచ్చిన తర్వాత వచ్చిన కోటరీ నుంచి, సజ్జలాన్ టీం నుంచి. ఈ క్రమంలోనే ఆబ్వియస్లీ ఆ రోజు బాలినేని పక్కకు జరుగుతూ వచ్చారు. దానిలో భాగంగానే ఆయన మంత్రి పదవి నుంచి తీసి జగన్మోహన్ రెడ్డి పక్కన పెట్టారు. తనకన్నా జూనియర్ అయిన ఆదిమూలం సురేష్ని కంటిన్యూ చేస్తూ తన పక్కన పెట్టడాన్ని బాలినేని తీసుకోలేకపోయారు. ఎంతో కన్విన్స్ చేశారు కూడా జగన్మోహన్ రెడ్డిని, సజ్జలాని. ఆ రోజే ఆయన పార్టీని వీడతారనుకున్నారు, కానీ ఆయన చాలా సంయమనంతో వ్యవహరించారు. కానీ అప్పటి నుంచి కూడా పార్టీలో ఎమ్మెల్యేగా కొనసాగుతున్న అనేక రకాలుగా జగన్మోహన్ రెడ్డి వైఫల్యాన్ని టార్గెట్ చేసేవాళ్ళు ఆయన. కేసీఆర్ ఓటమి అంశాన్ని కూడా టార్గెట్ చేసే ప్రయత్నం చేశారు. అంతేకాదు చంద్రబాబు నాయుడిని జైల్లో పెడితే ఇదే పరిస్థితి మనకొస్తే అంటూ కూడా ఆయన టార్గెట్ చేసే ప్రయత్నం చేశారు. అధికారులు జగన్మోహన్ రెడ్డి హయాంలో అధికారులు వ్యవహరిస్తున్న తీరును కూడా ఎన్నోసార్లు బహిరంగంగా మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డికి ఒక ఇబ్బందికర వ్యక్తిగా తయారయ్యారని కొన్ని ఇష్యూస్ని హైలైట్ చేస్తూ జగన్మోహన్ రెడ్డి వైఫల్యాల్ని ఎప్పుడు కూడా వార్తల్లో ఉండేవాళ్ళు ఆయన. ఇక లాస్ట్ ఎన్నికలు ఇంకా ఎన్నికలు కొంతలో కొన్ని రోజుల్లో వస్తాయనగా మాగుంట శ్రీనివాస్ రెడ్డికి టికెట్ ఇచ్చే ప్రయత్నం చేయలేదు జగన్మోహన్ రెడ్డి. ముందుగానే స్మెల్ చేశారు బాలినేని. సో మాగుంట ఆ పార్టీ నుంచి వదిలి వెళ్ళిపోతున్న పరిస్థితులు ఆయన ఆపడానికి లాస్ట్ మినిట్ వరకు ట్రై చేశారు, బట్ జగన్మోహన్ రెడ్డి ఒప్పుకోలేదు. సో ఈ క్రమంలోనే చెవిరెడ్డిని తీసుకొచ్చి అక్కడ ఇంప్లాంట్ చేశారు. చెవిరెడ్డి ఇక్కడికి రావడాన్ని కూడా, ఒంగోలు ఎంపీగా పోటీ చేయడాన్ని కూడా బాలినేని తప్పుపట్టారు. అదేదో తానే పోటీ చేస్తాను కదా, చెవిరెడ్డి లాంటి వాళ్ళని ఎందుకు తీసుకురావాలంటే కూడా ఆ రోజు క్వశ్చన్ చేయడం జరిగింది. అయినా జగన్మోహన్ రెడ్డి చెవిరెడ్డికే ప్రయారిటీ ఇచ్చారు. బాలినేని సీనియర్ అయితే ఆయన పక్కన అక్కడ కూర్చోబెట్టి అక్కడెక్కడో చెవిరెడ్డి లాంటి వాళ్ళు రివ్యూలు చేయడం, ఇవన్నీ కూడా బాలినేనికి నిజంగానే ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒక హ్యూమిలియేషనే. అయినా కొంతసేపు వెయిట్ చేసే ప్రయత్నం చేశారు కొన్ని రోజుల పాటు పార్టీలో. ఇష్టం లేకపోయినా పోటీ చేశారు ఒంగోలు నుంచి, then ఓడిపోయారు. ఇక ఓడిపోయిన తర్వాత ఆయన్ని బుజ్జగించి పార్టీ నుంచి వెళ్లకుండా అనేక రకాల ప్రయత్నాలు చేస్తూ వచ్చారు సజ్జల కానీ జగన్ కానీ. బట్ బాలినేని మాత్రం పూర్తి స్థాయిలో ఆ పార్టీకి రాజీనామా చేయడం జరిగింది. విత్ ఇమీడియట్ ఎఫెక్ట్ ఆయన జనసేన రెడ్ కార్పెట్ కూడా వేసింది ఆయనకు. పవన్ కళ్యాణ్తో ఉన్న ఒక క్లోజ్ అసోసియేషన్ బాలినేనికి ఒక ప్లస్ పాయింట్గా మిగిలింది అనుకోవాలి. సో ఎందుకంటే గతంలో అటు త్రివిక్రమ్తో అదేవిధంగా పవన్ కళ్యాణ్తో కూడా ఆయనకి సత్సంబంధాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా ప్లస్ పాయింట్స్ అయ్యాయి బాలినేనికి. Then జనసేనలో చేరారు. జనసేనలో చేరిన తర్వాత ఆయనకి ఎమ్మెల్సీ ఇస్తారనో, మంత్రిని చేస్తారనో, ఆ ఒంగోలులో పార్టీ అధ్యక్ష పదవి ఇస్తారనో అనేక రకాలుగా ప్రచారం జరుగుతూ వచ్చింది. అయితే ఆయన రాకను టీడీపీ శ్రేణులు కూడా వ్యతిరేకించాయి కానీ బట్ బాలినేని రాకను మాత్రం ఎవరు ఆపలేకపోయారు పార్టీలోకి. ఇక ఇటీవలే చూసినట్లయితే ఉడా చైర్మన్ పదవి, Ongole urban development authority chairman పదవి బాలినేనికి ఇస్తున్నారని ప్రచారం జరిగినా ఈరోజు ఆ పదవి ఆల్రెడీ మంత్రిగా చేసిన వ్యక్తి రాష్ట్ర స్థాయిలో ఆ పదవి మరీ చిన్నదవుతుంది ఆయన క్యాడర్కు. సో ఈరోజు రియాజ్కు ఆ పదవి ఇవ్వడం జరిగింది జనసేన. ఈ క్రమంలోనే అయితే రియాజ్ అటు ఎమ్మెల్యే జనార్దన్ కూడా చాలా క్లోజ్. సో ఈ క్రమంలోనే వీళ్ళందరూ కలిసి తన మీద బాలినేని ఎదగకుండా చేస్తున్నారు, బాలినేనికి జనసేనలో స్కోప్ లేకుండా చేస్తున్నారన్న ఒక విమర్శ కూడా ఏదైతే బాలినేని అనుచరుల్లో ఉంది. రియాజ్ ప్రమాణ స్వీకారం సమయంలో అందరూ పాల్గొన్న బాలినేని ఆ అంశానికి దూరంగా ఉండటం, కనీసం ఆయనకి పిలుపు లేకపోవడం, ఇవన్నీ కూడా కొంత హ్యూమిలేషన్ అయితే అవుతూ ఉంది ఆయనకి జనసేనలో చేరినప్పటికీ. అయితే ఇలాంటి సిచ్యువేషన్లోనే పవన్ కళ్యాణ్ మాత్రం ఇటీవలే పవన్ కళ్యాణ్ కూడా బాలినేని ఆకాశానికి ఎత్తేశారు ఒంగోలు పర్యటనలో భాగంగా. అంతేకాదు బాలినేని కూడా త్వరలో ఒంగోలులోనే తేల్చుకుంటా పూర్తి స్థాయిలో కొత్త బాలినేని చూస్తారంటూ కూడా ఒక ఇండికేషన్ ఇచ్చే ప్రయత్నం చేశారు. దానిలో భాగంగానే ఈరోజు ఏదైతే విస్తృతస్థాయి సమావేశాలు జరుగుతున్నాయి వైజాగ్ కేంద్రంగా మూడు రోజుల పాటు జనసేనకు సంబంధించి, ఈ సమావేశాల్లో భాగంగానే బాలినేనికి సంబంధించి పవన్ కళ్యాణ్ ఒక కీలక నిర్ణయం తీసుకోబోతున్నారని చెప్తున్నారు. ఎందుకంటే నాలుగు రాజ్యసభ సభ్యత్వాలు త్వరలోనే పూర్తి స్థాయిలో, ఇంకా ఏడాది కూడా లేదు, పూర్తి స్థాయిలో కూటమి ఖాతాలోకి రాబోతున్నాయి. సో అందులో ఒకటి జనసేన కేటాయించే అవకాశం ఉందని చెప్తున్నారు. లింగమనేని రమేష్ దగ్గర నుంచి అనేక మంది పేర్లు జనసేన తరపున వినిపిస్తున్నప్పటికీ బట్ బాలినేని వైపే పవన్ కళ్యాణ్ మొగ్గు చూపుతున్నారని కూడా చెప్తున్నారు. అటు బాలినేని విషయంలో పవన్ కళ్యాణ్ అంతే సానుకూలంగా ఉన్నారు. పార్టీని ప్రకాశం జిల్లా లాంటి ఒక నేకెడ్ ఏరియాలో, జనసేనకి నేకెడ్ ఏరియాలో పూర్తి స్థాయిలో గ్రౌండ్ ప్రిపేర్ చేయాలి అంటే బాలినేని లాంటి ఒక నేత ఉండాలని పవన్ కళ్యాణ్ భావిస్తూ ఉన్నారు. అందుకే బాలినేని వైపే రాజ్యసభ విషయంలో పవన్ కళ్యాణ్ మొగ్గు చూపుతున్నారన్న ప్రచారం అయితే జరుగుతూ వస్తుంది. Let's see మరి ఈ విషయంలో ఈ ప్రపోజల్ లిస్టులో బాలినేని ఎంతవరకు ఉన్నారు, పవన్ కళ్యాణ్ నిజంగానే బాలినేని విషయంలో అంతటి కీలక నిర్ణయం తీసుకుంటారా, బాలినేని మరొకసారి జనసేన తరపున జిల్లాలో కీలకం కాబోతున్నారనేది మాత్రం ఇంకొద్ది రోజుల్లోనే క్లారిటీ రాబోతోంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R twenty-four Telugu.